ఇంటర్ పరీక్ష ఫలితాలలో వాగ్దేవి కళాశాల ప్రభంజనం. వాగ్దేవి విద్యా సంస్థల ఇంటర్ ఫలితాల వర్షం. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో తుమికాపల్లి గ్రామం వద్ద ఉన్న వాగ్దేవి విద్యా సంస్థల అధినేత కోటిన మహేశ్వరరావు ఆదేశాల మేరకు డైరెక్టర్ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో ఇంటర్లో అత్యధిక మార్కులు సాధించిన పవన్ ఎంపీసీ 470 మార్కులకు 462 మార్కులు సాధించారు. కార్తీక్ 470 మార్కులకు 461 మార్కులు సాధించారు. లోకేష్ 470 మార్కులకు 459 మార్కులు సాధించారు. భవ్యశ్రీ బైపీసీ 440 మార్కులకు 429 మార్కులు సాధించి మరోసారి వాగ్దేవి విద్యా సంస్థల ఇంటర్ ఫలితాల వర్షం చూపించారు. విద్యా సంస్థకు ఇంతటి పేరు తెచ్చిన విద్యార్థులతో పండగ వాతావరణం నెలకొల్పారు. బాణాసంచాలతో, ర్యాలీతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
విద్యార్థులైనటువంటి పవన్ వీళ్ళందరూ కూడా టాప్ మార్క్స్ సాధించారు. సో ఈ మండల దగ్గరలో కూడా ఏ కాలేజీ లేదు. సో ఇట్లాంటి టాప్ మార్క్స్ నా తరపున, అలాగే మన అధ్యాపక బృందం తరపున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నా. ఇంతకంటే కూడా మంచి అచీవ్మెంట్స్ మరిన్ని మీరందరూ కలిసి చేయాలని, మన కళాశాలకి మంచి పేరు తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best అందరికీ.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.